Dreamed, built and driven by a dedicated team of doctors. Your trusted destination for quality and affordable healthcare. Himalaya Hospitals.
ఇక్కడ Vinay Reddy, medical director of Himalaya Hospitals. Himalaya Hospitals అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాం. ఎల్బీనగర్ చింతలకుంట check post beside radio స్టేషన్లో దగ్గర స్టార్ట్ చేసాం. ఇది హిమాలయ హాస్పిటల్స్ అనేది 100 bedded hospital with state of art టెక్నాలజీతో ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్న హాస్పిటల్, ఏకైక హాస్పిటల్ ఇదే. ఈస్టర్న్ హైదరాబాద్లో కార్పొరేట్ వైద్యం అందించాలి, with affordable prices for all sectors of people provide చేయాలనే ఉద్దేశంతో అందరూ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్లో డాక్టర్స్ చేత ఎస్టాబ్లిష్ చేసిన హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే full the time 24/7 any time in house 10 to 12 doctors in house ఉంటారు. అన్ని departments, general medicine, general surgery, orthopedic, cardiology with cath lab facility ఉంది. 64 slice CT scan, advance టెక్నాలజీతో ఓటీ, మోడ్యులర్ అండ్ ఎస్ఎస్ టెక్నాలజీతో మోడ్యులర్ ఓటీ ఉన్నాయి. And it's 20 bedded medical ICU, 15 bedded SICU ఉన్నాయి ఈ సెంటర్లో. అఫోర్డబుల్ ప్రైజెస్లో హెల్త్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో, chain of group of hospital establish చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఇది. ఈస్టర్న్ హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఇది. ఇందులో వచ్చిన team of doctors, medical team, surgical team, ortho team, critical care team అన్నీ ఉంటాయి. నియర్ ఫ్యూచర్లో ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ కోసం ఈహెచ్ఎస్ ప్యానల్లో కూడా ఎన్లిస్ట్ అవుతున్నాం. అండ్ మన పెరిఫరీ ఏరియా పీపుల్ కోసం ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్, అబాహా అంటే ఆయుష్మాన్ భారత్, ఆ స్కీమ్ కూడా ఎంపానల్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ అఫోర్డబుల్ ప్రైస్లోనే పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన హాస్పిటల్ ఇది. ఇనిషియల్గా ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేసామండి. Near future within 6 months to 1 year second branch establish చేద్దాం అన్న ప్లాన్లో ఉన్నాం. విత్ క్లియర్ విజన్ అండ్ థాట్స్తో, మంచి ఐడియాస్తో ఉన్నామండి. వన్ మంత్ ఫ్రీ ఓపీ ఉంటుందండి అన్ని departments, and 50% off on labs and investigations provide చేస్తున్నామండి. For our general medicine, general surgery, gynecology, ortho, initial one month free OPs provide చేస్తున్నాం. మెడిసిన్స్ వచ్చేసి 20% డిస్కౌంట్లో వచ్చేస్తుందండి. హిమాలయ హాస్పిటల్స్ అడ్రస్ వచ్చేసి చింతలకుంట check post, LB Nagar, beside radio station. Number వచ్చేసి 7842666108 అండి. You can search in Google www.himalayahospitals.organization group.